గ్రామ వాలంటీర్ల ఇంటర్వ్యూలు ప్రారంభమయ్యాయి. అధికారులు ముందుగా అభ్యర్థుల సర్టిఫికెట్లు పరిశీలించిన తరువాత ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారు. ఎంపీడీఓ, ఈఓపీఆర్డీ, ఐసీడీఎస్, సీడీపీఓ ఆధ్వర్యంలో మూడు బృందాలుగా ఏర్పడి ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారు. ఏ ఏ గ్రామాల వారికి ఎప్పుడెప్పుడు ఇంటర్వ్యూలు అనే విషయంపై ముందుగా సమాచారం ఇస్తున్నారు. గ్రామ వాలంటీర్ల ఉద్యోగానికి దరఖాస్తు చేసుకున్నప్పుడు అప్లికేషన్ ఫామ్లో ఏ ఫోన్ నంబర్ రాశారో అదే నంబర్కు మెసేజ్ పంపిస్తున్నారు. ఆ మెసేజ్లో తేదీ, సమయం స్పష్టంగా ఉంటుందని అధికారులు స్పష్టం చేశారు. ఇంతకీ ఈ ఇంటర్వ్యూల్లో అడిగే ప్రశ్నలేంటి అంటే, రైతులకు ఎన్ని గంటలు కరెంట్ ఇస్తున్నారు, కిడ్నీ బాధితులకు ప్రభుత్వం ఎంత పెన్షన్ ఇస్తోంది, నవరత్నాలంటే ఏంటి, వృద్ధాప్య, వితంతు, వికలాంగ పింఛను లబ్ధిదారులకు ఎంత చొప్పున ఇస్తున్నారు వంటి పలు ప్రశ్నలను అడుగుతున్నారు. అయితే ఏం చదవాలి అంటే వైసీపీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన నవరత్నాల గురించి పూర్తిగా అవగాహన కల్పించుకుని ఇంటర్వ్యూకి వెళ్తే చాలు. ప్రశ్నలన్నీ అందులో నుంచే వస్తున్నాయి. ఎందుకంటే ఆ పథకాల అమలు కోసమే కదా గ్రామ వాలంటీర్స్ ని నియమిస్తున్నారు. అందుకే మేనిఫెస్టో పేపర్ ఓసారి చూసుకుని ఇంటర్వ్యూకి వెళ్లడమే మంచిది.